INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. గంజాయిని అక్రమంగా రవాణా చేసినా, అమ్మినా, కొనుగోలు చేసినా NDPS చట్టం ద్వారా కేసు నమోదు చేస్తామని విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మరోసారి స్పష్టం చేశారు. జిల్లా పోలీస్ కార్యాలయ కాన్ఫరెన్స్ హాల్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గంజాయిని అక్రమంగా తరలిస్తున్న ఐదుగురు నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టారు. బొడ్డవర చెక్ పోస్ట్ వద్ద వెహికల్స్ ను తనిఖీ చేస్తుండగా కారు వెనక భాగంలో స్టెఫినీలో గంజాయిని తరలిస్తున్న ఐదుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నామని ఈ సందర్భంగా కేసు వివరాలను ఎస్పీ వకుల్ జిందాల్ మీడియాకు తెలిపారు. చెక్ పోస్ట్ వద్ద ఎస్ కోట ఎస్ఐ ఎల్ చంద్రశేఖర్ వాహనాల తనిఖీ చేస్తుండగా పశ్చిమ బెంగాల్కు చెందిన WB 06G 1206 number గల టాటా కారు వెనక భాగంలో తనిఖీ చేస్తున్న సిబ్బందికి అనుమానం వచ్చి కారు స్టెఫినీని ఓపెన్ చేస్తే 70 కిలోల గంజాయి 56 ప్యాకెట్లలో లభ్యమైందన్నారు. దాన్ని రవాణా చేస్తున్న ఒడిషా మల్కన్గిరికి చెందిన రంజిత్ బిస్వాస్, నిఖిల్ తపాయ్, బిస్వాస్ మహీధర్, యూపీకి చెందిన షా ఆలం, బెంగళూరుకు చెందిన షేక్ ఐజాజ్ అహ్మద్ అనే నిందితులను NDPS చట్టం కింద అరెస్ట్ చేశామని, నిందితుల నుంచి ఒక కారు, 4 మొబైల్ ఫోన్లు, 20,000 రూపాయల నగదు స్వాధీనపరుచుకున్నామని, గంజాయి అక్రమ రవాణా చేసేవారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి పోలీస్ శాఖ వెనుకాడబోదని ఈ సందర్భంగా ఎస్పీ వకుల్ జిందాల్ స్పష్టం చేశారు.
బొడ్డవర చెక్ పోస్ట్ వద్ద మనకి చెక్ పోస్ట్ ఉంది. అక్కడ నుంచి ఒక వెహికల్లో గాంజా వెళ్తుందని ఇన్ఫర్మేషన్ మేరకు అక్కడ వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. సో నార్మల్గా 24/7 అక్కడ చెకింగ్ నడుస్తూ ఉంటుంది. ఆ చెకింగ్లో మనకి టాటా ఇండిగో కారు, దాంట్లో 70 కేజీస్ గంజాయి, 70 కేజీస్ గంజాయితో పాటు ఐదుగురు ఆ కారులో ట్రాన్స్పోర్ట్ చేస్తూ దొరికారు. సో దీంట్లో ఐదుగురులో ఇద్దరు, ముగ్గురు ఒడిశా సంబంధించి, మల్కాన్గిరి ఒడిశా సంబంధించిన ముద్దాయిలు. ఒకడు బెంగళూరు, ఒకడు ఉజ్జయిని ఉత్తరప్రదేశ్ సంబంధించి ఒక అతను. సో ఈ ఐదుగురుని, ఒక కార్ని అండ్ 7 కేజీస్ గాంజా, దాంతోపాటు 20 cash and 4 mobile phone seize చేయడం జరిగింది. సో ఈ గాంజా ఒడిశా మల్కాన్గిరి నుంచి ఉజ్జయినికి ట్రాన్స్పోర్ట్ చేస్తూ మనకి దొరికారు. సో ఈ గాంజా ఏదైతే ఉందో అది కార్ బ్యాక్ సైడ్ డక్కీలో ఎక్కడైతే మనం ఆ స్పేర్ టైర్ పెడతామో, ఎక్కడైతే స్టెప్నీ పెడతామో దాన్ని అక్కడ పెట్టడం జరిగింది. అదేవిధంగా car back side, car back seat వెనక ఖాళీ ప్లేస్లో పెట్టేసి దాన్ని కవర్ చేయడం జరిగింది. ఆ స్టెప్ని, ఆ టైర్ బయట ఉండడం వల్ల మనకి మన స్టాఫ్కి అనుమానం రావడంతో ఈ సరిగ్గా చెక్ చేస్తే దాంట్లో గాంజా దొరికింది. సో వీళ్ళను ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో మన జిల్లా బార్డర్ మీద మనం 4 చెక్ పోస్టులు 24/7 రన్ చేస్తున్నాము. సో అక్కడ 24/7 వెహికల్ చెకింగ్ నడుస్తూ ఉంటుంది. సో అదే చెకింగ్ భాగంగా ఈరోజు మనకి ఇది మంచి క్యాచ్ వచ్చింది. సో అదేవిధంగా ఈ చెక్ పోస్ట్తో పాటు ప్రతిరోజు మనం 10 చోట్ల డైనమిక్ వెహికల్ చెకింగ్ కూడా పెడుతుంటాము, వేరే వేరే టైంకి వేరే వేరే ప్లేస్లో. సో ఈ మన జిల్లాను క్రాస్ చేసి బయటికి గంజా వెళ్తుందని దాని మీద మనం కంటిన్యూస్గా వర్కౌట్ చేయడం జరుగుతుంది. అదే క్రమంలో ఈరోజు ఈ మంచి రిజల్ట్ మనకి వచ్చింది. సో ఈ గాంజా వీళ్ళు ఒడిశా నుంచి ట్రాన్స్పోర్ట్ చేస్తూ నార్దర్న్ స్టేట్స్కి, అంటే మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ ఆ స్టేట్స్కి ట్రాన్స్పోర్ట్ చేసి అక్కడ అమ్మి వాళ్ళు సొమ్ము చేసుకుంటారనే ఉద్దేశంతో వీళ్ళు తీసుకెళ్తున్నారు. సో ఈ మంచి పని చేసిన ఎస్కోటా ఇన్స్పెక్టర్, ఎస్ఐ అండ్ వాళ్ళ టీంకి అభినందిస్తున్నాను. Thank you.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.